ఈ జనమండి ఎన్ని జనములు ఎత్తినా మారనమాట. మనం రీసెంట్గా మా యావనాన్ని కలిసి వెంకటమ్మ గుడికి వెళ్ళామండి. అక్కడ గుడికి వెళ్తానే మాతో పాటు కొడుకుతున్న మౌడిపాలెం వచ్చారండి. వాళ్ళు ఏమంటారంటే పంతులు గారిని, ఏమండి బాబు పుట్టాలని అనుకుంటున్నామండి, పూజ చేయండి కొత్త అంటున్నారు. అప్పుడు అనిపించింది నాకు మారరా బాబు అనిపించింది. వచ్చాను అక్కడి నుంచి. వచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏం చేసామంటే మా ఆవిడని కలిసి ఆ గర్భిణీ స్త్రీలకు సంబంధించిన హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఏమైందంటే అక్కడ కూడా ఒక మూడు పిల్లలు వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ నడుస్తూ అంటుంది ఒక ఆవిడ, ఆ కొడుకుతున్న ఆమె ఏమనంటే, ఏమండి ఈ టైంలో పడితే అక్క మాకు బాబాయ్ కదా పడతాడు, బాబాయ్ కదా పడతాడు అని చెప్పి అంటున్నారని నాకు అనిపించింది. ఇలా మారరు ఇంకా బుద్ధి తక్కువ మాట్లాడనమాట, బుద్ధి తక్కువ పనులుని. అంటే దేవుడు ఇచ్చిన కాడికి ఆ శివ ప్రసాదం ఏదైతే తీసుకోవాలి తప్ప బాబే కావాలండి బాబులు. అబ్బా మాలాంటి మొగాదోళ్ళు అంటే చాలామంది ఉన్నారండి. మాలాంటి మొగాదోళ్ళ తల్లిదండ్రులకి లేపెంత పొడిగెడుతున్నాం మేము. మేము చాలా మామూలుగా కాదనమాట, బుద్ధి ఉండాలండి. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఆడపిల్లలు మొగోళ్ళు ఏంటండి, ఈ రోజుల్లో ఆడపిల్లలు మొగోళ్ళు దాటేస్తున్నారు చదువులో కానీ పనుల్లో కానీ. ఆడవాళ్ళు రాజ్యాలు ఏరేస్తున్నారు. ఈ రోజుల్లో కూడా మాకు బాబు కావాలి ఏంటండి ఇది తిరమరం లేని పనులు, మాకు తిరమరం లేని మాటలోనే. ఆ శివయ్య చాలా మంది అండి అమ్మాని పిలిచి పిలుచుకోవడానికి ఎవరు లేక, నాన్నని పిలుచుకోవడం లేక చాలామంది ఎంతమంది బాధపడుతున్నారని నేను చూశాను. ఏడు శివుల్ని ఎంతమంది చూశాను. చాలామంది పిల్లలు లేక ఆ గుళ్ళు అంట గోపురాలంట చెట్లు అంట పుట్టలంట మొక్కుకున్న రోజులు నేను చూశాను. ఆ హాస్పిటల్ చుట్టూరు తిరుగుతూనే ఉంటున్నారు. నేను చూస్తున్నాను అందరిని. అంతేగాని ఆ శివ ఇచ్చిన కాడికి ఏదో అమ్మాయి అబ్బాయి తీసేసుకోవాలి. పిల్లలు లేక ఏడుపు ఏడుతుంటే మీరు అమ్మాయి కావాలి, మన రిక్వైర్మెంట్లు అమ్మాయి కావాలి అబ్బాయి కావాలి ఏంటండి ఇది? అది బుద్ధి పని అనమాట, చాలా తప్పు అనమాట. ఇదిగో ఈ రోజుల్లో అమ్మాయి అయితే అబ్బాయి అయితే దేవుడి ఇచ్చిన కాడికి తీసుకోవాలి, తీసుకుని ఉండాలన్నమాట. అంతేగాని అంతేగాని మన అబ్బాయి కావాలని అది కరెక్ట్ కాదండి, అది కరెక్ట్ విషయం కాదు. ఇది నాకు అనిపించింది అనమాట, నాకు అనిపించింది చెప్తున్నాను మీకేం.